By some of my friends I came to know about trading. అసలు ట్రేడింగ్ ఏం తెలీదు, జస్ట్ ట్రై చేశాను. 1 లక్ష రూపాయలు పోయినాయి. అప్పుడు కొంచెం సీరియస్గా తీసుకొని అసలు ఎలా చేయాలని చూస్తే నాకు అంటే కొంచెం ఇప్పుడు అందరూ ఏంటంటే మార్కెట్ ఎలా ఉందంటే కాల్స్ ఇస్తున్నావా డబ్బులు తీసుకుంటున్నావా అన్నట్టే ఉంది. బట్ జెన్యూన్ కంటెంట్ క్రియేట్ చేసి అట్ the same time నాకు కార్తీక్ గారు నచ్చింది ఏంటంటే ఆయన లైవ్ సెషన్ కండక్ట్ ఇప్పుడు కార్తీక్ గారు చెప్పే కోర్స్ అయినా సరే బయట ఎక్కడ దొరికిద్ది, అది పెద్ద కష్టం. కాకపోతే ఏంటంటే ఆ లైవ్ సెషన్స్ కండక్ట్ చేసి ఆ డౌట్స్ క్లియర్ చేసి మార్కెట్ మనం ఎంత నేర్చుకున్నా సరే మార్కెట్లోకి ఎంటర్ అయ్యి మనం క్యాష్ పెట్టకుండా మన మార్కెట్ ఏం నేర్చుకోలేం.
మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఎంత సంపాదించారు?
నేను మే బ్యాచ్ సార్, నేను లాస్ట్ ఇయర్ మేలో నేర్చుకున్నాను. I started with actual money in September. నేను సెప్టెంబర్లో స్టార్ట్ చేశాను. సెప్టెంబర్లో 4 lakhs start చేశాను. తర్వాత జనవరిలో ఒక 4 lakhs add చేశాను. ఇప్పుడు ఒక 2 lakhs add చేశాను. మొత్తం 10 lakhs trade చేస్తున్నాను. మెయిన్లీ నేను ఈక్విటీ చేస్తున్నాను. ఈక్విటీలో మంత్లీ ఒక మినిమం 5 to 10%, అంటే లాస్ట్ సెప్టెంబర్ నుంచి జనవరి దాకా 10% వచ్చింది, 10 to 12% వచ్చింది per month.
Per month
So currently ఈ మంత్ కూడా 9th కదా, ఈ మంత్ కూడా నేను across 10% already cross 10%.
already. Wow! అంటే 9 రోజుల్లో మాక్సిమం ఒక 5 రోజులు 6 రోజులు ట్రేడింగ్ డేస్ ఉంటుంటాయి.
ఫస్ట్ నేను నేర్చుకుంది ఏంటంటే యూట్యూబ్. కాకపోతే యూట్యూబ్లో ఎన్నో అంటే అక్కడ టైటిల్కి అనో పెట్టే ప్రాఫిట్స్కి వాటికి అంటే ఏదైనా సంబంధం ఉండదు.
ఒక్కోసారి సంబంధం ఉండదు.
ఇక ఆ జర్నీ స్టార్ట్ చేసాను. ఈక్విటీలో జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత ప్రాఫిట్ వస్తుంది. ఎంత వస్తుంది పర్ డే? ఈక్విటీలో 500 1000 రూపాయలు కూడా వస్తుంది. నేను 1 lakh అట్లా ఇది చేస్తున్నా. వస్తుంటే తర్వాత మళ్ళీ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ఎవరు మళ్ళీ యూట్యూబ్ చూసి మళ్ళీ అందులో కూడా చేస్తూ ఉంటే మనకి అక్కడ అంటే నాలెడ్జ్ లేదు, ఎంత ఎర్న్ చేస్తాను అనే దాని మీద ఉంది. ఒకరోజు 4,000 5,000 ఈవెన్ నా హైయెస్ట్ వితౌట్ నాలెడ్జ్ 28,000 వచ్చినాయి. ఆ 22,000 28,000 మా ఫ్రెండ్స్ చెప్పాను. మా ఫ్రెండ్స్ అరే అసలు సూపర్ మస్తు చేసినవారు అసలు నువ్వు, అసలు మేము 5-6 సంవత్సరాల నుంచి ఎంట్రీ అయ్యి మేము సంపాదించలేము, నువ్వు సంపాదిస్తున్నావు అన్నారు. నెక్స్ట్ ఒక 2 days తర్వాత అది నాకు ఎక్స్పైరీ డే 80,000 లాస్ అయిపోయినాయి. 80,000 లాస్ అయిన తర్వాత నాకు ఆ జీరో అవుతుందని తెలియదు. అరే నిన్న మొన్న వచ్చింది అంత వచ్చింది కదా, మళ్ళీ 80,000 నుంచి మళ్ళీ రికవర్ అయితే అని చూస్తే ఆల్మోస్ట్ ఆల్ 1,20,000 వన్ డేలో ఇది అయిపోయింది. అప్పుడు ఒక థాట్ వచ్చింది, అంటే ఒక స్టాక్ మార్కెట్లో సంథింగ్ ఏదో ఉంది, మన ఇంటర్వ్యూ చూసా ఈ కార్తీక్ గారి దగ్గర సంథింగ్ ఏదో ఉంది అని చెప్పేసి ఆలోచించిన తర్వాత ఆ రోజు నాకు అంటే ఇంటర్వ్యూలో ప్రొఫెషనల్గా సార్ చేయడం, ఇంటర్వ్యూ చేయడం అనేది ప్రొఫెషనల్గా నచ్చింది, సారు జెన్యునిటీ నచ్చింది. ఎప్పుడైతే లాస్ అయిందో సార్కి ఇదైతే నవంబర్ 22 బ్యాచ్లో జాయిన్ చేసుకున్న తర్వాత sir entire video sessions, live sessions ఆల్మోస్ట్ అన్నీ చేసిన తర్వాత సార్ ఒక 13 to 14 strategies చెప్పారు. ఇప్పుడు నేను ఎంటైర్ చేసేది అంటే నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఆప్షన్స్ మాత్రమే చేస్తాను. ఆప్షన్స్లో నా ప్రతిరోజు ప్రాఫిట్ వచ్చేసి 2000 to 4000.
నేను సరదాగా ఎంటర్ అయ్యాను ఇందులోకి, సరదాగా నేర్చుకున్నాను, కానీ చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఒక వీడియో చూశాను నేను, అందులో ఆయన చెప్పింది ఏంటంటే స్టాక్ మార్కెట్ గ్యాంబ్లింగ్ కాదు, stock market finance management, investment అని ఆయన చెప్పింది. నేను చాలా కన్విన్స్ అయ్యాను దానికి. చిన్నప్పుడే అంటే 20 ఏళ్ళ వయసులోను 15 ఏళ్ళ వయసులోను కూడా నేర్చుకోవచ్చు ఇది. అసలు అప్పుడే రైట్ ఎంట్రీ, రిటైర్ అయిపోయాక కాదు యాక్చువల్గా. అయితే బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ తోటి, పాజిటివ్ థింకింగ్ తోటి, ఎమోషనల్ కంట్రోల్ చేసుకుంటా, గ్రీడ్ లేకుండా హ్యాపీగా ఇది నేర్చుకోవాలన్నమాట, ఒక సైన్స్ లాగా. ఇందులో ఇక్కడ ఈ Sahasra ట్రేడింగ్లో మాత్రం మిగతా వాళ్ళు కొన్నాళ్ళు చెప్పాక కట్ అయిపోద్ది వాళ్ళకి మనకి. వీళ్ళు లైఫ్ లాంగ్ మనల్ని పట్టుకుని వదలరు, నేర్పుతూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు, లైక్ ఎ ఫ్యామిలీ నడుస్తూ ఉంటుందండి. ఎప్పుడు వాళ్ళ సలహా ఇస్తూనే ఉంటారు. అది నేను గమనించాను అనమాట. అందులో నువ్వు బెస్ట్ ట్రైనర్ విరాట్ వాయిన్ దగ్గర నేర్చుకుంటే నేను గమనించింది ఇక్కడ వీరు కూడా మనీ కంటే కూడా బాగా నేర్పాలి, వీళ్ళందరికీ బాగా చెప్పాలి, వీళ్ళందరూ పైకి రావాలి అన్న దృక్పథం ఎక్కువ ఉంది.
యాక్చువల్లీ నాకు 2017 నుండి స్టాక్ మార్కెట్ మీద ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే ట్రైనింగ్ అనేది ఎప్పుడు లేదు. 2018లో తీసుకున్నాను, కానీ ప్రాపర్ నాలెడ్జ్ లేకుండా ఒక 40,000 పోగొట్టేసుకున్నాను ఓ వన్ డేలో. సో అప్పుడు క్విట్ చేసేసాను, ఇంకా మొత్తం ఆపేసాను. కానీ తర్వాత నాకు నా ఇంట్రెస్ట్తో సార్ వాళ్ళని మీట్ అయ్యి చేశాను.
లాస్ట్ ఇయర్లో ఎప్పుడు స్టార్ట్ చేశారు?
జూన్లో.
Okay,
Exactly 1 year.
1 year అవుతుంది.
oh wonderful. First of all 1 year survive అయ్యారు. I think your housewife, are you working?
అది కరెక్టే sir. House wife.
Housewife. ఇది ఇంకొకసారి చెప్పండి.
I think నేను కోవిడ్ తర్వాత ట్రేడింగ్ స్టార్ట్ చేశాను యాక్చువల్లీ. సో అంతకుముందు నేను ఓన్లీ యూట్యూబ్లోనే చూశాను. సో కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉంది, బట్ ఒక యాక్చువల్ ప్రాసెస్ తెలియదు నాకు ఎలా ట్రేడింగ్ అనేది చేయాలి. సో ఒక పార్ట్లు పార్ట్లుగా అంతే తెలుసు, అంతే, ఇంకొక ప్రాపర్ ప్రాసెస్ తెలియదు. ఆ తర్వాత నేను యూట్యూబ్లో చూశాను. ఆ తర్వాత సార్ని కాల్ చేశాను. సో అటెండ్ అయినా. ఆ తర్వాత నాకు ఒక ప్రాపర్ గైడెన్స్ అనేది దొరికింది. సో యాక్చువల్లీ నేను ఏమనుకుంటే నాకు స్టాక్ మార్కెట్ ఇష్టం. సో నాకు ఏదైతే జాబ్ కావాలో నాకు స్టాక్ అందులోనే ఉండాలి. సో ఇంకేమంటే నాకు యాక్చువల్లీ యాజ్ అ ట్రేడర్గా నేను ఎంత నాలెడ్జ్ ఉందో, యాజ్ అ బిఆర్గా బ్రోకింగ్లో ఎలా నడుస్తుంది, సో నాకు ఆ నాలెడ్జ్ కూడా కావాలి. సో అందుకని అయితే నేను బ్రోకింగ్లో కూడా జాయిన్ అయినా, యాజ్ అ ఆర్ఎంగా వర్క్ చేసిన, యాజ్ అ డీలర్గా కూడా వర్క్ చేస్తున్నా. సో నేను
I think he cleared few NISM exams
Yes, and I some currency clear చేశాను and equity dealing, equity derivatives and commodities also.
Okay, good.
And next time preparing for research analyst.
బేసిక్గా స్టాక్ మార్కెట్ నేను న్యూస్ హెడ్లైన్స్లో ఉండడం తప్పితే నాకు పర్సనల్గా ఏం తెలియదు.
ఓకే
నేను సుమన్ టీవీలో కార్తీక్ సార్ ఇంటర్వ్యూ చూశాను.
ఓకే
దాంట్లో sir profit and loss data చూసి నేను ట్రస్ట్ చేసి సార్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది.
okay. ఎప్పుడు ఇది? Which ఇయర్లో?
2023 October sir.
ఇది కార్తిక్తో కలిసాక.
October 1 సార్ని కాంటాక్ట్ అయ్యాను. 16th నేను జాయిన్ అయ్యాను సార్. ఆఫ్టర్ Sahasra నేను ప్రతిదీ ఫైండ్ అవుట్ చేస్తున్నాను, అనలైజ్ చేసుకుంటున్నాను.
Okay,
నా ట్రేడ్ ప్లాన్ నేను సెట్ చేసుకుంటున్నాను sir present.
excellent. Look at her confidence. Excellent, very good, super. ఏం చదువుకున్నారు మీరు?
నాది ఎంఫార్మ్స్ అయిపోయింది సార్.
ఓకే
నేను కిమ్స్లో కొండాపూర్లో వర్క్ చేశాను సార్ before Covid.
okay okay
తర్వాత నేను బ్యూటీ దాంట్లోకి షిఫ్ట్ అయ్యి బిజినెస్ పెట్టుకున్నాను 8 months back.
okay okay okay.
ప్యారలర్గా ఇది Trade చేస్తున్నాను sir.
Exciting, very exciting అండి. Wish you all the best.